హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, చాలా మంది కూడా బైబిల్లో ఉన్నటువంటి విషయాలను మరి చక్కగా అర్థం చేసుకోలేక గందరగోళ పరిస్థితిలో ఈరోజు అనేక మంది ప్రజలు ఉన్నారు. ఎందుకు అంటే చూడండి, మనం ఇక్కడ బోర్డుపై కొన్ని విషయాలు రాసాం. ఈ యొక్క విషయాన్ని మనం గమనిస్తే బైబిల్ గ్రంథంలో యెహోవా అనే నామము ఎంతమందికి ఉన్నది అనే ఈ యొక్క అంశం మీద చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే తలలు బాదుకుంటున్నారు. అనేక మంది డిబేట్లు డిబేట్లు అనుకుంటున్నారు. తరువాత అనేక మంది కొంతమంది ఏమంటున్నారంటే బైబిల్ గ్రంథము మరి ఈ విధంగా చెప్తుంది అని చెప్పేసి బైబిల్ గ్రంథంలో యెహోవా అనేవాడు ఒక్కడే ఉన్నాడు, యెహోవా అనే పేరు ఒక్కరికే ఉంది అని కొంతమంది చెప్తున్నారు. ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే యెహోవా అనే నామము ఒక్కరికి లేదు, అది ఇద్దరికి ఉన్నది అని చెప్తున్నారు. ఇంకొంతమంది యెహోవా అనే నామము ఇద్దరికి కాదు ముగ్గురికి ఉన్నది అని చెప్తున్నారు. అయితే ఈరోజు యెహోవా అనే నామము ఎంతమందికి ఉన్నది అనేది మన ప్రశ్న. బైబిల్ ఏమని చెప్తుంది? ఎందుకు చూడండి, బైబిల్ గ్రంథంలో యెహోవా అనే నామము ఎంతమందికి ఉన్నది అనే విషయాన్ని ఈరోజు మనం మాట్లాడడానికి వచ్చాం. ఈరోజు ఈ టాపిక్ చాలా ప్రాముఖ్యమైనది. కొద్ది నిమిషాల్లో నేను ముగించడానికి ప్రయత్నిస్తాను కనుక మీరందరూ కూడా ఈ కొద్ది నిమిషాలు స్పష్టంగా ఆలకించవలసిందిగా ప్రేమపేట మనం చేస్తున్నాను. అలాగే ఈ యొక్క వీడియో చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఈ వీడియో అర్థమవుతుంది, ఈ యొక్క విషయం అర్థమవుతుంది. అర్థమైన తర్వాత అర్థమైనట్లయితే అర్థమైనట్లయితే మీరు అనేకులకి ఈ వీడియోని షేర్ చేయండి, అనేకులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా అర్థమైనట్లయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ప్రియమైన వాళ్ళ, వీడియోలోకి వెళ్దాం. చూడండి, బైబిల్ గ్రంథంలో యెహోవా అనే నామము ఎంతమందికి ఉన్నది అనేది ప్రశ్న. ఈ ప్రశ్నకు బైబిల్ స్పష్టంగా సెలవిస్తున్నది ఏమిటంటే, బైబిల్ స్పష్టంగా సమాధానం ఇస్తున్నది ఏమిటంటే, చూడండి, నిర్గమకాండం ఇరవయో అధ్యాయం మూడో వచనం. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం మూడో వచనంలో ఏమని చెప్తున్నాడు దేవుడు అంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని క్లియర్ గా దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. అందుకే మనం దేవుడు ఒక్కడనే నమ్ముతున్నాం, ఒక్కడే దేవుడు అని మనం నమ్ముతున్నాం. ఆ ఒక్కడైన దేవుడు ఎవరు అనేది మనం ఆలోచన చేస్తే, ఆ ఒక్కడైన దేవుడు తనను తాను రివీల్ చేసుకుంటూ తనకి ఒక పేరు ఉన్నదని కూడా ఆయన రివీల్ చేసుకుంటున్నాడు. ఎక్కడ అంటే నిర్గమకాండం మూడవ అధ్యాయము మనం పరిశీలన చేస్తే, నిర్గమకాండం మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు మనం పరిశీలన చేస్తే ఆయన పేరు మోసేకి రివీల్ చేస్తున్నాడు ఆయన.
ఆయన పేరు మోసేకి రివీల్ చేస్తున్నాడు. మీ బైబిల్ గ్రంథాలు తీసి చదవండి. అదేవిధంగా నేను స్క్రీన్ మీద కూడా ఈ యొక్క వాక్యాలను పెడుతున్నాను, వాటిని కూడా మీరు చూడండి ప్రియమైన వర్లరా.
మూడవ నిర్గమకాండం మూడో అధ్యాయం పద్నాలుగు వచనం చూస్తే, దేవుడు నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని మోసేతో చెప్పెను. మరియు ఆయన ఉండువాడును అనువాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్ చెప్పవలెననెను. నిర్గమకాండం మూడవ అధ్యాయం పదిహేను వచనం, దేవుడు మోషేతో నిట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము.
ఉన్నవాడనే ఆయన ఏమని అంటున్నాడు? ఆయన పేరు యెహోవా అని తెలియపరుస్తున్నాడు. ఉన్నవాడు అనబడిన ఆ దేవుడు తన పేరుని ఏమని రివీల్ చేస్తున్నాడంటే యెహోవా, యెహోవా అని ఆయన పేరుని రివీల్ చేయడమే కాకుండా ఆ పేరు నిరంతరము ఉండేది. ఆ పేరు నిరంతరం ఉండే నామము, ఆ పేరు తరతరములకు ఉండే నామము, అదే జ్ఞాపకార్థ నామము అని దేవుడు స్పష్టంగా ఆ పేరుని గురించి తెలియపరుస్తున్నాడు. ఏంటి ఆ పేరు అంటే యెహోవా అని పేరు. మనం ఏం తెలుసుకున్నాం? దేవుడు ఒక్కడే మనకి, ఆ దేవుడికి ఒక పేరు ఉంది. ఆ దేవుని పేరు ఏంటంటే తనను తాను రివీల్ చేసుకున్నాడు, యెహోవా అనే పేరు. యెహోవా అనే పేరు ఆయనకున్నదని, యెహోవా అనే పేరును ఆయన రివీల్ చేశాడు కనుక ఆయన పేరు మనం ఏమంటున్నామంటే యెహోవా, దేవుడైన యెహోవా అని పిలుస్తున్నాం మనం. అయితే బైబిల్ని ఇప్పుడు మనము ఒక ప్రశ్న అడుగుదాం. ఆ ఒక్కడైన దేవుని పేరు యెహోవా అని మనకు బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది కదా. అయితే ఆ ఒక్కడైన దేవునికి కాకుండా యెహోవా అనే పేరు ఎవరికైనా ఉన్నదా? ఆ ఒక్కడైన దేవునికి కాకుండా యెహోవా అనే పేరు ఇంకెవరికైనా ఉన్నదా అనేది మనము బైబిల్ని ప్రశ్నిస్తే బైబిల్ ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా ప్రియమైన వర్లరా? ఆశ్చర్యమైనటువంటి సమాధానాలను బైబిల్ ఇస్తుంది. ఆశ్చర్యమైనటువంటి సమాధానాలను ఒకసారి మనము బైబిల్ గ్రంథంలోకి వెళ్తే చూడండి ఒకసారి నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనము ఇరవై ఒకటో వచనాన్ని మనం పరిశీలన చేద్దాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం పరిశీలన చేస్తే చూడండి, మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను ప్రియమైన వర్లరా. అలాగే బైబిల్ గ్రంథాలు ఉన్న వారు తెరిచి చూడండి. ఈ యొక్క మాటలు మనం పరిశీలన చేస్తే అక్కడ దేవుడు మోషేతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడంటే,
నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనం చూస్తే, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను అని మోషేతో దేవుడు సెలవిస్తున్నాడు. అదేవిధంగా నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆయన ఇలా అంటున్నాడు, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది, నా నామము ఆయనకున్నది. ఇక్కడ క్లియర్గా చూడండి, నా నామము ఆయనకున్నది అని క్లియర్గా ప్రభు చెప్తున్నాడు మోషేతో.
ఇదిగో మీకు ముందుగా నేను ఒక దూతను పంపిస్తున్నాను అని మాట్లాడుతూ, ఆయనకి నా పేరు ఉన్నది, ఆయన సన్నిధిలో చాలా జాగ్రత్తగా ఉండండి, ఆయన మీ అతిక్రమంలో పరిహరింపడు, ఆయనకి కోపం రేపవద్దు అని ఈ విధంగా మాట్లాడుతున్నాడు ఆయన. అంటే ఆయనకేముందంట? నా నామం ఉన్నది అని ఎవరు చెప్తున్నారు? దేవుడని యెహోవా మోషేతో మాట్లాడుతూ మోషేకి చెప్తున్నాడు, మోషే నేను పంపిస్తున్న వ్యక్తికి నా పేరుంది. ఏంటి ఆ పేరంటే యెహోవా అనే పేరు. చూసారా ఎంత స్పష్టంగా బైబిల్ వాక్యం సెలవిస్తుందో. అంటే చెప్పుతున్న వ్యక్తి యెహోవా, పంపబడుతున్న ఆ దూత పేరు కూడా యెహోవాయే. అంటే ఇక్కడ మనకి ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు. ఒక వ్యక్తి మాట్లాడుతున్న యెహోవా, ఇంకొక వ్యక్తి పంపబడుతున్న వ్యక్తి పేరు కూడా యెహోవాయే. అయితే మనం బైబిల్ని ఇంకా మనం ప్రశ్నిస్తే ఏమని ప్రశ్నించాలి అంటే, ఆయన నామం కలిగి ఉన్న ఆ యెహోవా అనే వ్యక్తి ఎప్పుడైనా కనిపించాడా? ఎప్పుడైనా ఎక్కడైనా ప్రత్యక్షమయ్యాడా? ఏ సందర్భంలోనైనా మనకి ఆయన కనిపించాడా అనే విషయాన్ని మనం బైబిల్ని ప్రశ్నిస్తే బైబిల్ స్పష్టంగా ఆన్సర్ చెప్తుంది. ఏమనంటే ప్రియమైన వాళ్ళ, ఆది కాండము ఎక్కడ చూడండి, ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనము క్లియర్ గా చూస్తే అక్కడ మనం చదువుకున్నట్లయితే మీకు బోర్డు పైన కనిపిస్తుంది కదా, అలాగే స్క్రీన్ పైన కూడా ఆ వాక్యాలు పెడుతున్నాను చూడండి. ఇక్కడ మనం చూస్తే సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయడానికి దేవుడు ఇద్దరు దేవదూతలను పంపించినప్పుడు వారిరువురు కూడా సొదొమ గొమొర్రా పట్టణాలను దేవుడు నాశనం చేయాలనుకున్నప్పుడు ఇద్దరు దేవదూతలు సొదొమ గొమొర్రాలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి లోతు కుటుంబాన్ని బయటికి తీసుకుని వచ్చి బయటికి తీసుకుని వచ్చి ఆ సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేస్తున్న సందర్భంలో భూమి మీద ఒక యెహోవా ఉన్నాడు. ఆయన అర్థమవుతుందండి? భూమి మీద ఒక యెహోవా ఉన్నాడు, ఆకాశమందున్న యెహోవా ఒకడు ఉన్నాడు. ఇక్కడ మనం స్పష్టంగా కనిపిస్తుంది అక్కడ.
ఆదికాండము పంతొమ్మిది అధ్యాయం ఇరవై నాలుగు వచనం. అప్పుడు యెహోవా అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్ని అగ్నిని ఆకాశం నుండి కురిపించి.
భూమి మీద ఉన్న యెహోవా ఆకాశమందున్నటువంటి యెహోవా యొద్ద నుండి గంధకములను కురిపించెను అని వ్రాయబడి ఉంది. అంటే భూమి మీద ఉన్న యెహోవా ఓకే రెడీ స్టార్ట్ అంటే ఆకాశమందున్న యెహోవా గంధకములను పంపించాడు ప్రియమైన వర్లరా, గంధకములను కురిపించాడు ప్రియమైన వర్లరా. అంటే ఒక యెహోవా భూమి మీద ఉన్నాడు, ఇంకొక యెహోవా ఆకాశమందు మనకు కనిపిస్తున్నాడు. వీరిద్దరు కూడా ఇక్కడ ఉన్నట్లు మనము స్పష్టంగా బైబిల్ సమాధానం చెప్తుంది. అంటే మనకి ఇక్కడ ఎంతమంది కనిపిస్తున్నారు? ఇద్దరు యెహోవాలు కనిపిస్తున్నారు. ఒకరు భూమి మీద ఉండి ఆకాశం నుండి అగ్ని గంధకములను రప్పిస్తున్నారు, ఒకరు ఆకాశం ముందు ఉండి అగ్ని గంధకములు భూమి మీదకి పంపిస్తున్నారు.
ఇంకా మనం బైబిల్ని ప్రశ్నిస్తే ఇంకెక్కడ ఇంకెక్కడ కనిపించారు యెహోవా అనే నామం కలిగిన వారు ఇంకెక్కడ కనిపించారు అనేది మనం బైబిల్ ప్రశ్నిస్తే బైబిల్ స్పష్టంగా మనకిచ్చే సమాధానం ఏంటో మనం చూద్దాం. యెషయా గ్రంథము ఇక్కడ చూడండి, యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదకొండు పదహారు వచనాలు చూద్దాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదకొండు నుంచి పదహారు వచనాలు చూస్తే అక్కడ స్పష్టంగా వ్రాయబడి ఉంది. చూడండి, నేను మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను. అలాగే బైబిల్ ఉన్న వారు తెరిచి చదువుకోండి.
యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం, నా నిమిత్తము నా నిమిత్తమే అలాగు చేసేదను, నా నామము అపవిత్రపరచబడినేలా, నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చేవాడును కాను, నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చేవాడును కాను అంటున్నాడు. మరలా యెషయా గ్రంథం నలభై ఎనిమిది అధ్యాయం పన్నెండవ వచనం, యాకోబు నేను పిలిచిన ఇశ్రాయేలు నాకు చెవియొగ్గి వినుము, నేను నేనే ఆయనను, నేను మొదటివాడును కడపటివాడును. చూసారా ఏమంటున్నాడు? నేనే ఆయనను, నేను మొదటివాడును కడపటివాడును అని మాట్లాడుతున్నాడు ప్రభు. మరలా నలభై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం, నా హస్తము భూమి పునాది వేసెను, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యములను వ్యాపింపచేసెను, నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా అవన్నీ నిలుచును. చూసారా ప్రభు అయిన యెహోవా ఏమంటున్నాడు? నా హస్తము భూమి పునాది వేసెను, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యములను వ్యాపింపచేసెను అని మాట్లాడుతున్నాడు ఆయన. అదేవిధంగా యెషయా గ్రంథము ఆ పదహారవ అధ్యాయం నలభై ఎనిమిది పదహారు అధ్యాయం వచనం చూద్దాం చూడండి. ఆది అందు నేను రహస్యముగా మాట్లాడిన వాడును కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ నున్నవాడును. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. చూసారా, ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడును కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడును. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెనని ప్రభు సెలవిస్తున్నాడు.
అక్కడ మాట్లాడుతున్న వ్యక్తి ఎవరో తెలుసా? యెహోవా. అక్కడ మాట్లాడుతున్న వ్యక్తి ఎవరు? యెహోవా. ఆయన ఏమంటున్నాడంటే, ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను అని మాట్లాడుతున్నాడు. అంటే మాట్లాడుతున్న వ్యక్తి యెహోవాయే, పంపించిన వ్యక్తి యెహోవాయే, ఆత్మైన దేవుడు అక్కడ ఉన్నాడు, ఆయన కూడా పంపించాడు, ఆయన కూడా యెహోవాయే. అంటే ఇక్కడ ముగ్గురిని చూస్తున్నాం చూడండి, మాట్లాడుచున్న యెహోవా, పంపిన యెహోవా, పంపిన యెహోవా ఆత్మ యెహోవా. అర్థమవుతుందండి? ఇక్కడ మనము ముగ్గురు యెహోవాలను చూస్తున్నాం. ఒక వ్యక్తి మాట్లాడుతున్న యెహోవా, ఇంకొక వ్యక్తి మాట్లాడిన వ్యక్తిని పంపించిన యెహోవా, మూడవ వ్యక్తి ఆత్మయ్య ఉన్న యెహోవా. అర్థమవుతుందండి? అంటే మనకు ముగ్గురు యెహోవాలు ఇక్కడ కనిపిస్తున్నారు.
స్పష్టంగా అర్థమైంది కదా ఫ్రెండ్స్? దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడైన దేవుని పేరు యెహోవా. ఆ యెహోవా అనే నామము ముగ్గురు వ్యక్తులు కలిగి ఉంది. ఆ ముగ్గురు వ్యక్తుల్ని మనం చూపించాం. అంటే ముగ్గురు యెహోవాలు ఉన్నారు. ఈ ముగ్గురు యెహోవాలు అనగా మాట్లాడిన యెహోవా, పంపించిన యెహోవా, ఆత్మ అయిన యెహోవా. ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు.
ఈ ముగ్గురు వ్యక్తులు త్రిత్వముగా ఏకత్వమై ఉన్నారు, ఐక్యత కలిగి ఉన్నారు. వీరిని విభజించలేం, వీరిని వేరుపరచలేం. వీరు ఐక్యతతో ఉన్నారు. వీరిని ఒకరు ఎక్కువ అని ఒకరు తక్కువ అని వారిని అలా విభజించలేం. ముగ్గురు కూడా సమానమే. ముగ్గురు కూడా ఒకరికంటే ఒకరు తక్కువేమి కాదు, ఒకరికంటే ఒకరు ఎక్కువేమి కాదు. ముగ్గురు సమానమే. వీరిని అస్సలు విడదీయలేం, వేరుపరచలేం. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా త్రిత్వములో ఏకమై ఉన్నారు. ఒక్క దేవునిగా ఉన్నారు. వీళ్ళు ఒక్క దేవునిగా ఉన్నారు కనుకనే త్రిత్వమైన దేవుడు అని మనం పిలుస్తున్నాం, ఏకత్వము కలిగిన దేవుడు అని పిలుస్తున్నాం. కనుక ప్రియమైన వర్లరా, ఈ విషయాలు మీకు స్పష్టంగా అర్థమయ్యాయని నేను నమ్ముతున్నాను. మీరు ఈ యొక్క వీడియోని అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి.
అందరినీ కూడా దేవుడు దీవించును గాక. ఆమేన్. Thank you.